రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్ తొర్రూరు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి క్యాంప్ కార్యాలయంలో నియోజకవర్గం నలుమూలల నుండి ప్రజలు తమ తమ సమస్యల పరిష్కారానికై తమ ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డిని కలిసి తమ సమస్యలను వినిపించి వినతి పత్రాలు అందించారు. ప్రజల ప్రతి సమస్యలను ఎంతో ఓపికతో ఆలకించి అప్పటికప్పుడే అక్కడికక్కడే అధికారులకు మరియు సంస్థలకు అవసరమైన ఆదేశాలు ఇచ్చి ప్రజల సమస్యలను పరిష్కరిస్తున్న ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. ఈ సందర్భంగా పేదలు నివసిస్తున్న హతిగూడ డబుల్ బెడ్రూమ్ ప్రజలు తమ సమస్యను వారి అసోసియేషన్ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు రోలు సంతోష్, మహమ్మద్ రఫీఉద్దీన్, కంబంపాటి కృష్ణయ్య తదితరుల ద్వారా ఎమ్మెల్యే రంగారెడ్డికి విన్నవించడం జరిగింది. అందుకు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి సానుకూలంగా స్పందించారు.
ఇరవై వేల పని చేపిస్తా, మీరు విగ్రహం తీసుకోండి. ఆడ ఏదన్నా రాయి వేయాలన్నా, ఏది వేయాలన్నా, బండలు పెట్టాలన్నా, దేవునికి చుట్టూ ఏదైనా చేయాలన్నా.
అది మొత్తం చేయించాం.
ఇంకేమైనా పని ఉంటే చేయించుకుంటా అందులో కూడా. అంటే వాళ్ళ స్వచ్ఛంద సంస్థ ఉందా ఏమన్నా? అదే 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 అన్ని స్కూల్స్ చేయిస్తున్నాను నేను అవి. ఏడు చెక్ డ్యామ్ ఇది మీకు మెయిన్ ఏం కావాలి నువ్వు చెప్పండి. ఏ రైస్ వేసి పెట్టరా రాఘవేంద్ర.
వాళ్ళకి ఇప్పటిదాకా పైప్ లైన్ లేదంటే ఇక అర్థం ఏముంది?
అంటే ఉంది సార్, పాత లైన్ ఉంది, డ్యామేజ్ ఉంది సార్. అది
రీప్లేస్మెంట్
చిన్న లైన్ ఉంది సార్, లైన్ సప్లై ఇస్తున్నాం సార్, వాటర్
మనము ఒకసారి
డిస్ట్రిబ్యూషన్ ఇస్తున్నావు, ఎన్ని ఇస్తున్నావు?
అందరికి ఇస్తున్నాం సార్. కాకపోతే డ్యామేజ్ అయ్యి బాగా ప్రాబ్లం అవుతుంది సార్, అది డ్యామేజ్ అవుతుంది పైప్ లైన్.
సార్ బిల్లు వస్తుంది సార్, నీళ్ళు వస్తలేదు సార్, నీళ్ళు వస్తలేదు సార్.
వస్తున్నాయి సార్, డ్యామేజ్ అయ్యి ప్రాబ్లం అవుతుంది.
అరే తమ్ముడు, ఐదు ఇండ్లు ఉన్నాయా మీ ఆడ? అవి ఇస్తే వాళ్ళ కాలనీలో అబ్జెక్షన్ చేస్తారా ఏమన్నా?
వైట్ పేపర్ తీసుకోండి రిప్రజెంటేషన్.
నాగరాజ్ నమస్తే. మా ఇంట్లో
చేసి.
ఉంటాడు ఒక ఐదు నిమిషాలు.
పెట్టుకోమన్నాం సార్. ఇక్కడే వీళ్ళకి ఫ్లో మీటర్ పెడతాం సార్. ఇక్కడ ఫ్లో మీటర్ పెట్టినాము. ఈ మన ట్యాంక్ ఖానాపూర్ బీపీటీకి ఎక్కితేనేమో ఇక్కడ నుంచి మనకు అబ్దుల్లాపూర్ మెట్టు, ఇబ్రహీంపట్నం మండల్స్ వెళ్తాయి సార్.